నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లోని మీనా అబ్దుల్లా మరియు హవల్లీ ప్రాంతాలలో అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఫలితంగా కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన పద్నాలుగు మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే వీరిలో పరారీలో ఉన్న ప్రవాసులు మరియు ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని ప్రవాసులు ఉన్నారని చెప్పేసి, అలాగే ఒక వాంటెడ్ వాహనాన్ని స్వాధీనం చేసుకోగా ఇరవై ఐదు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేశామని చెప్పేసి, ఎడారిలో దొంగలించబడిన ఒక కారును కనుగొన్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే హవల్లీ ప్రాంతంలో నిర్వహించిన తనిఖీలలో నిబంధనలు ఉల్లంఘించిన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాహనాలతో పాటు తమకు కేటాయించని ప్రదేశాలలో ప్రయాణికులను లోడ్ చేసుకుంటూ అన్లోడ్ చేస్తూ ఉన్న చాలా మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, వారందరూ ట్రాఫిక్ చట్టాలకు వ్యతిరేకంగా కువైట్లో ఎవరైతే టాక్సీ డ్రైవర్లు ఉన్నారో అనుమతి లేని చోట ప్రయాణికులను ఎక్కించుకుంటూ ఉన్నారో, అనుమతి లేని చోట వాళ్ళను దించుతూ ఉన్నారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్లో రేసింగ్ చేయడం, అజాగ్రత్తగా మరియు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్న వారిని కూడా అదుపులోకి తీసుకున్నామని చెప్పి అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.